Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక అందమైన సీమంతం పాటతో మీ ముందుకు వచ్చాను. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పాట నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఇంటి అమ్మాయిని మహాలక్ష్మితో కొలుస్తాం కదా, వేరే ఎక్కడైనా పాట పాడినప్పుడు ఎవరి దగ్గర పాడతామో వాళ్ళ పేరు పెట్టేసుకొని పాడుకోవచ్చు. ఓకేనా? ఇక పాటలోకి వెళ్ళిపోదాం.
మంగళహారతి ఇవ్వరి మహాలక్ష్మికి, మంగళహారతి ఇవ్వరి మహాలక్ష్మికి. అందాల అరవిందలోచనకి, అందాల అరవిందలోచనకి, సుందరముగ జరుగు సీమంతం వేడుక. మంగళహారతి ఇవ్వరి మహాలక్ష్మికి, మంగళహారతి ఇవ్వరి మహాలక్ష్మికి. కాపురమందు కనురమ్యతగా మెలగగా, కాంతామణి నీ గూడి కాంతులుండగా నిత్యం. కాపురమందు కను రమ్యతగా మెలగగా, కాంతామణి నీ గూడి కాంతులుండగా నిత్యం. పిల్ల పాపలతో వంశాభివృద్ధి నందగా, సర్వేశ్వరుడే సంతసమున దీవించు మా మహాలక్ష్మికి. మంగళహారతి ఇవ్వరి మహాలక్ష్మికి, మంగళహారతి ఇవ్వరి మహాలక్ష్మికి. అందాల అరవిందలోచనికి, అందాల అరవిందలోచనికి, సుందరముగ జరుగు శ్రీమంతం వేడుక. ఆరోమాస గర్భమున మహాలక్ష్మికి అతి గుణవతి మా బంగారు బొమ్మ, పతి ప్రేమలోన పరమానందముగా పొందిన చంద్రవదన మా ఇందువదనకు మంగళ హారతి ఇవ్వరే, మంగళహారతి ఇవ్వరే మహాలక్ష్మికి, మంగళహారతి ఇవ్వరే మహాలక్ష్మికి. అందాల అరవిందలోచనకి, అందాల లోచనకి సుందరముగ జరుగు సీమంతం వేడుక. ముదముతో మా లక్ష్మికి ముత్తైదువులందరూ పసుపు కుంకుమలు పలసానియములసగంగ ఇంతులందరూ ఇరుచేతులందరూ రంగురంగుల గాజులు రమణులందరూ తొడగంగా అతివల ఆశీర్వచనముతో ఆనందించు మా మహాలక్ష్మి. అతివల ఆశీర్వచనముతో ఆనందించు మా మహాలక్ష్మి. మంగళహారతి ఇవ్వరే మహాలక్ష్మికి, మంగళహారతి ఇవ్వరే మహాలక్ష్మికి. అందాల అరవిందాలోచనికి, అందాల అరవిందాలోచనికి సుందరముగ జరుగు సీమంతము వేడుక. దండిగా దానమిచ్చు ముద్దు గుమ్మ మెండుగా దీవెనలందంగా పరమానందము చెంది పుణ్యశ్రీలందరూ శుభాశీసులు ఇవ్వంగా పడతలందరూ పరమానందమున ఆడగా పాడగా మహాలక్ష్మికి. మంగళహారతి ఇవ్వరి మహాలక్ష్మికి, మంగళహారతి ఇవ్వరి మహాలక్ష్మికి. అందాల అరవిందాలోచనకి, అందాల అరవిందాలోచనికి సుందరముగ జరుగు సీమంతం వేడుక. మంగళహారతి ఇవ్వరి మహాలక్ష్మికి, మంగళహారతి ఇవ్వరి మహాలక్ష్మికి.
ఇది సాంప్రదాయ మంగళహారతి అండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఈ పాట వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళు విని ఆనందిస్తారు, వాళ్ళు నేర్చుకుంటారు. ప్లీజ్ అండి. Thank you for watching. Keep smiling always.